హాయ్ ఫ్రెండ్స్, నేను మీ YashodaKumari. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది స్కిల్ డెవలప్‌మెంట్ గురించి. అంటే ఏంటి? సాధారణంగా మనలో ఉన్న ప్రతిభను పరిపూర్ణంగా మార్చుకోవడం, కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం, మన జీవితాన్ని మరింత విలువైనదిగా చేసుకోవడం, అదే స్కిల్ డెవలప్‌మెంట్. ఉదాహరణకి, మీకు వంట చేయడం బాగా వస్తే దాన్ని యూట్యూబ్లో చూపించడం గురించి నేర్చుకోవడం ఒక స్కిల్. మాట్లాడడంలో సెల్ఫ్ Confidence పెంచుకోవడం ఒక skill. Canva, WhatsApp business, digital tools వాడడం కూడా ఒక స్కిల్లే. స్కిల్ డెవలప్‌మెంట్ అంటే కేవలం డబ్బు సంపాదించుకోవడానికి మాత్రమే కాదు, మన వ్యక్తిత్వాన్ని, మన విశ్వాసాన్ని పెంచుకోవడం కూడా. మహిళలు స్కిల్స్ నేర్చుకుంటే ఆర్థికంగా స్వతంత్రం పొందుతారు, తమ నిర్ణయాలు తామే తీసుకోగలరు. ఇంకా ముఖ్యంగా తమపై నమ్మకం పెరుగుతుంది. అందుకే ఫ్రెండ్స్, ప్రతిరోజు కొత్తగా ఏదైనా నేర్చుకోవడం మొదలుపెట్టండి. ఇది చిన్న చిన్న స్టెప్స్తో మొదలై పెద్ద మార్పును తీసుకొస్తుంది. నా కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.